నీ లైఫ్ను నువ్వు చేతులారా వదిలేసుకున్నట్టే MS Office నేర్చుకోకుంటే. ఇంకా ఎస్టర్డే టాపిక్ గురించి చెప్తే టేబుల్స్ ఎక్స్ప్లెయిన్ చేశారు సారు, స్టెప్ బై స్టెప్ మాతోనే చేయించారు. మేము ఇప్పుడు క్లాస్ అయిపోయిన నెక్స్ట్ మినిట్ నుంచే మేము we are able to do the settings అనమాట అబౌట్ టేబుల్స్. సో ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే లైఫ్లో ఒకసారి MS Office course తీసుకుంటాం, అది బెస్ట్ ఇన్స్టిట్యూట్ చాయిస్ తీసుకోవడం చాలా అవసరం అన్నమాట. ఊరక కోచింగ్ తీసుకునే థాట్ మంచిదే, కానీ నీకు సోర్స్ అనేది కరెక్ట్గా లేదంటే ఆ పర్పస్ అనేది సర్వ్ కాదు. కాబట్టి ఆలోచించి మంచి ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యేదానికి ట్రై చేసి, ఇంకోటి MS Office ఖచ్చితంగా మస్ట్ అండ్ should అనమాట. ఇది ప్రతి పర్సన్కి మొబైల్ ఫోన్ ఎట్లనో మన లైఫ్లో mandate two two three things తీసుకుంటే MS Office లేకుండా నువ్వు బయట అడుగుపెట్టి సర్వైవ్ కావడము అది కల లాంటిది, అంతే. ఇంకా that's it friends.